ఈశ్వరుడు ఇచ్చిన సంపద. ఈ ప్రకృతి యావత్తు ఈశ్వరుడు ఇచ్చిన సంపదే. ప్రకృతిలో ఏమున్నాయి? భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనే పంచభూతాలు ఉన్నాయి. ఇంకా వృక్షాలు, జంతువులు, పర్వతాలు, నదులు, సముద్రాలు, సూర్యచంద్రులు, ఈ మొత్తం ప్రకృతి సంపదయే. దీనిని ఇచ్చింది భగవంతుడే కానీ ఏ సైంటిస్టు స్వయంగా తయారు చేయలేదు. వీటన్నింటినీ ఎందుకు ఇచ్చినట్లు? 1 భూమి. భూమి మనకు ఆధారంగా ఉంటున్నది. కూర్చోవడానికి, నిలుచోవడానికి, ప్రయాణం చేయడానికి, ఇల్లు కట్టుకొని నివాసం ఉండటానికి ఈ భూమియే ఆధారం. ఇంకా భూమి నుండే మనం తినే ఆహారం వస్తున్నది. సస్యాలు, కాయకూరలు, పండ్లు మొదలైనవన్నీ వస్తున్నవి. భూమి నుండే ఖనిజాలు వస్తున్నాయి. ఇవన్నీ మానవుడు ఉపయోగించుకుంటున్నాడు. 2 నీరు. నీరు మానవుడికి ఇతర ప్రాణులకు దప్పిక తీరుస్తున్నది. ఈ నీరే చెట్లకు కూడా కావాలి. మానవ మనుగడకు నీరు ఎంతో అవసరం. 3 అగ్ని. ఆహారాన్ని పచనం చేయడానికి అగ్ని అవసరం. అలాగే మన శరీరంలో 98.4 డిగ్రీల ఫారెన్ హీట్ అగ్ని ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండేది. అగ్ని లేకపోతే శరీరం చల్లబడితే కట్టయిపోతుంది. 4 వాయువు. ముఖ్యంగా ప్రాణికోటి జీవనానికి తప్పనిసరి అవసరం. గాలి లేకపోతే శరీరం చెమటలు పట్టి ప్రశాంతంగా ఉండలేం. అంతేకాదు, బయటనున్న ఈ వాయువే మన ముక్కు రంధ్రాల ద్వారా లోనికి ప్రవేశించి ప్రాణవాయువుగా మారుతుంది. జీవన చర్యలకు సహాయపడుతుంది. 5 ఆకాశం. మనం ఈ భూమి మీద తిరగడానికి అవకాశం కలిగించేదే ఆకాశం. శబ్దాలు వినపడాలంటే ఆకాశం ఉండాలి. 6 వృక్షాలు మనకు ఎన్నో విధాలుగా ఉపయోగపడతాయి. వృక్షాలు కాయకూరలు, పండ్లు, పూలు మాత్రమే కాక రకరకాల ఔషధాలను ఇచ్చే ఔషధ వృక్షాలు కూడా ఉన్నాయి. అనేక రకాల జబ్బులకు వాడే ఆయుర్వేద మందులలోనూ, కొన్ని ఇంగ్లీష్ మందులలో కూడా ఈ ఔషధి మొక్కలను వాడతారు. ఇంకా వృక్షాలు నీడనిస్తాయి, వంట చెరుకునిస్తాయి. గృహ నిర్మాణాలలో ద్వారాలు, తలుపులు, కిటికీలు అన్నీ ఈ వృక్షాల ద్వారానే. 7 జంతువులు. అనేక జంతువులు మానవులకు ఉపయోగపడతాయి. వ్యవసాయంలో సాయం చేస్తాయి. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి జంతువుల ద్వారానే వస్తాయి. కుక్కలు ఇంటి కాపలాగా, కొన్ని జాతులు దొంగలు పట్టడానికి ఉపయోగపడతాయి. 8 పర్వతాలు.
అనేక ఔషధాలనిస్తాయి. మేఘాలను అడ్డగించి వర్షాన్నిస్తాయి. కొన్ని రక్షణగా ఉంటాయి. 9. నదులు, సముద్రాలు. సముద్రాల వల్ల అనంత జలరాశి లభ్యం. సముద్రంలోని నీరే వేడెక్కి మేఘాలుగా ఏర్పడి వర్షిస్తాయి. ఆ వర్షం నదులకు చేరుతుంది. ఆ నీరు త్రాగడానికి, పంటలకు ఉపయోగపడుతుంది. ఆనకట్ట కట్టి కరెంటు తయారు చేయవచ్చు. 10. సూర్యచంద్రుడు. ప్రపంచాన్ని వెలిగించి చూపేవారు సూర్యచంద్రులు. పగలు సూర్యుడు, రాత్రి చంద్రుడు వెలుగునిస్తాడు. సూర్యుడు వేడిని, చంద్రుడు చల్లదనాన్నిచ్చి ఆహ్లాదం కలిగిస్తాడు. చంద్రుని కిరణాల వల్ల కొన్ని పంటలు బాగా పండుతాయి. సూర్యుని లేలేత కిరణాలు శరీరానికి మేలు చేస్తాయి. ఈ విధంగా ప్రకృతి అంతా మానవులకు మేలు కలిగించేది. ఈ ప్రకృతి మానవుల మేలు కోసం, మానవుల మనుగడ కోసం భగవంతుని చేతనే ప్రసాదించబడింది. ఇవన్నీ కాక మానవుడికి భగవంతుడు మరొక మేలు చేస్తున్నాడు. అదేమిటంటే, మనం హాయిగా తిని పడుకుంటే మనలోనే ఉన్న పరమాత్మ జఠరాగ్ని రూపంలో ఉండి మనం తిన్న ఆహారాన్ని అరిగించి సారాన్ని రక్తంలో కలిపి మన దేహమునందంతటా ప్రసరింపజేస్తూ అన్ని అవయవాలకు శక్తిని ప్రసాదిస్తున్నాడు. పనికిరాని పిప్పిని బయటకు పంపటానికి సిద్ధం చేస్తున్నాడు. ఇన్ని విధాలుగా మనకు ప్రకృతిని ప్రసాదించి రక్షించే ఈశ్వరుడిని స్మరించటం ప్రతి మానవుడి కనీస బాధ్యత. అదే కృతజ్ఞతగా నమస్కరించుట. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి.